అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి ఇరవై తొమ్మిదవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. హాస్పిటల్ నుంచి ఇంటికి రీచ్ అయిన చరణ్ని కార్ని పార్క్ చేసి సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన ఉత్సాహంలో అలాగే కార్ కీస్ని వేలం మీద తిప్పుతూ విజిల్ వేసుకుంటూ హుషారుగా ఇంట్లోకి వచ్చి అక్కడ కనపడిన దృశ్యాన్ని చూసి కళ్ళు పెద్దవి చూస్తూ అలాగనే బిగుసుకుపోతాడు. చరణ్ పరిస్థితి చూసి నవ్వుకుంటూ మెల్లిగా తన దగ్గరికి వచ్చి మెడ చుట్టూ చేతులు వేసి, ఏంటి బావగారు ఇక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అంటుంది దీపు తన కళ్ళలోకి చూస్తూ. రెడ్ కలర్ శారీలో హెయిర్ అంతా లీవ్ చేసి నుదుటి మీద చిన్న స్టిక్కర్, దాని కింద కుంకుమ, నునుపైన చెక్కిళ్ళు, రంగుదిద్దుల అవసరం లేని గులాబీ రేకులు లాంటి పెదవులు, వాటి మీద చెరగని చిరునవ్వును చింతిస్తూ తనకి ఎదురుగా వచ్చిన దీపుని స్టన్నింగ్గా చూస్తున్న చరణ్ దీపు చర్యకి తేరుకొని తననే చూస్తూ, నువ్వు కాల్ లిఫ్ట్ చేయట్లేదని ఆలోచిస్తూ మర్చిపోయి మీ ఇంటికి వచ్చేసినట్టు నన్ను బుజ్జి అంటాడు కంగారుగా. చరణ్ కంగారు చూసి నవ్వుకుంటూ, లేదు బావగారు మీరు కరెక్ట్ ప్లేస్కే వచ్చారు, సరిగ్గా చూడండి అంటుంది దీపు. దీపు మాటలకు చుట్టూ చూస్తూ, అవును ఇది మా ఇల్లే, నువ్వేంటి ఇక్కడే అని అంటూ తనున్న పొజిషన్ చూసి టక్కున దీపుని దూరం జరిపి, నువ్వేంటే ఇంత ధైర్యంగా నా దగ్గరికి వచ్చావు, ఎవరైనా చూస్తే అంటాడు కంగారుగా ఇల్లంతా వెతుకుతూ. చరణ్ కంగారు చూసి పెద్దగా నవ్వుతూ, దీపు మనం ఎక్కడున్నామో పెద్దగా పట్టించుకోకుండా నాతో అల్లరి చేసే మీరేనా ఇలా భయపడుతున్నదంటూ, అంత కంగారు పడకండి, ఇంట్లో ఎవరూ లేరు, అందరూ రేపు రిచువల్కి కావాల్సిన థింగ్స్ కోసం షాపింగ్కి వెళ్ళారు అని అంటుంది దీపు. ఓహ్ అని రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ, అయితే ఇంకా అంత దూరంగా నించోవటం ఎందుకు, అసలు అవసరం లేదంటూ దీపు చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకొని తన మొహంలోకి చూసి నవ్వుతూ, మరి నువ్వెందుకు వెళ్ళలేదు అంటాడు కళ్ళెగరేస్తూ. నేను వాళ్ళు వెళ్ళే ముందే వచ్చాను, నన్ను రమ్మన్నారు కానీ మధు మిహిర్ అన్నయ్య కూడా స్టార్ట్ అయ్యామని కాల్ చేశారు, నేను రానని మీరు వెళ్ళండి అన్నాను. వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో ఎవరు లేకపోతే ఎలా బాగుండదు కదా అని అత్తయ్యతో కూడా అనేసరికి ఉంటానన్నారు, కానీ నేనే వద్దు మీరు వెళ్ళండి, నాకేం కొత్త కాదు కదా అని I can manage, పైగా పిన్ని బాబాయ్ కూడా రావట్లేదు కదా, వాళ్ళిద్దరే కదా, నో ఫార్మాలిటీస్, మీరందరూ వెళ్ళిరండి అని చెప్పాను అంటుంది నవ్వుతూ. కానీ కొత్తిల్లు కాదు అని కాకుండా కాబోయే అత్తిలని చెప్పాల్సిందంటాడు చరణ్ దీపుని చూసి నవ్వుతూ. అప్పుడు కానీ చేయరు మన పెళ్ళి అంటుంది తను కూడా నవ్వుతూ. హా అదే కదా మనకి కావాల్సింది, హ్యాపీగా చేసేసుకుందాం, ఇంకెన్నాళ్ళు ఉందని చెప్పు ఇలా అంటూ, అవును మరి ఇక్కడే ఉండి కూడా నేను కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అంటాడు క్వశ్చన్ మార్క్ ఫేస్తో. అదా ఫోన్లో ఎందుకు, ఎలా డైరెక్ట్ కనపడి అప్రిషియేట్ చేద్దామని అంటుంది దీపు నవ్వుతూ. ఓహ్ అవునా, మరి చెయ్యి అయితే అంటాడు తనని చూస్తూ. చరణ్ మాటలకి తనని వదిలి షేక్ హ్యాండ్ ఇస్తూ కంగ్రాట్స్ బావా అంటుంది దీపు నవ్వుతూ. దీపు మాటలకి డాక్టర్ బావ ఏంటి డాక్టర్ బాబులాగా, నువ్వు అలా అంటూ ఉంటే నేనేమో డాక్టర్ బాబుని, నువ్వేమో వంటలక్కవి అన్న ఫీలింగ్ వస్తుంది నాకు అంటాడు నవ్వుతూ.
హాహా సర్లే అయితే కంగ్రాట్స్ బావా అంటూ ఇప్పుడు ఓకేనా అంటుంది దీపు. Not okay అంటాడు ఫేస్ డల్గా పెట్టుకొని. ఎందుకు? మీరు అన్నట్టుగా మామూలుగానే చెప్పానుగా, ఎందుకు మరి not okay అంటుంది అయోమయంగా. మరి not okay కాక ఇంకేంటి, షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ ఎవరైనా చెప్తారు, కానీ నాకు నువ్వు నీకు నేను స్పెషల్ పర్సన్స్ కదా, మరి ఆ వేరియేషన్ ఇందులో కూడా చూపించాలి కదా అంటాడు గారంగా. ఆహా అవునా, ఎలాంటి వేరియేషన్ కావాలేంటి మీకు అంటుంది చేతులు కట్టుకొని తననే చూసి నవ్వుతూ. నీ ఇష్టం, ఎలా అయినా సరే ఓకే అని అంటాడు నోట్లో వేలు పెట్టుకుని కాలు బొటన వేలుతో నేలను గీకుతూ. అది సరే గాని మధ్యలో ఈ బ్రేక్ డాన్స్ ఏంటి అంటుంది చరణ్ని ఎగాదిగా చూస్తూ. దీపు మాటలకు తలెత్తి తననే చూస్తూ ఇది బ్రేక్ డాన్స్ కాదు సిగ్గుపడుతున్నా అంటాడు చిన్నగా నవ్వుతూ. చరణ్ అలా అనేసరికి హహా అని పెద్దగా నవ్వుతూ ఓహో ఇది ప్రక్రియని మీ ఊర్లో సిగ్గంటారా అంటుంది మళ్ళీ కడుపు పట్టుకొని నవ్వుతూ. తన నవ్వును చూసి రాక్షసి నన్ను వేలాకోలం చేస్తున్నావా, చెప్తా ఉండు నీ పని అంటూ దీపు నడుం చుట్టూ చేయివేసి ఒక్క ఉదుటిన తన మీదకు లాక్కొని తను తేరుకునే లోపే దీపు పెదవుల్ని అందుకుంటాడు చరణ్. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఈ చర్యకి మొదట పాప షాక్ అయినా తర్వాత నెమ్మదిగా తన చుట్టూ చేతులు వేసి చరణ్ ప్రేమని ఆస్వాదిస్తూ ఉంటుంది దీపు. వీళ్ళు ఇలా ఉండగానే కాన్ హాన్ మోగుతున్న సౌండ్కి వినిపిస్తుంది. ఆ శబ్దానికి తేరుకొని చరణ్ని తోసేసి ఎవరో వచ్చారంటుంది దీపు కంగారుగా. ఉష్ రిలాక్స్, ఎందుకంత టెన్షన్, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు వెళ్ళి ఎవరొచ్చారో సరేనా చూడు అని అంటూ దీపు నుదుటిన ముద్దాడి పైన తన రూమ్కి వెళ్ళిపోతాడు చరణ్. చరణ్ అలా పైకి వెళ్ళగానే ధన్వి సూర్య ఇద్దరూ కలిసి లోపలికి వస్తారు. హాల్లో నుంచొని ఉన్న దీపుని చూసి హాయ్ దీపు అని అంటుంది ధన్వి. ధన్వి మాటలకి తన వైపే చూసి మెల్లిగా తన కంగారును తగ్గించుకుని హాయ్ వదిన అని అంటుంది దీపు. నిశ్శబ్దంగా ఉన్న ఇంటిని చూస్తూ అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు లేరి అని అంటుంది చుట్టూ చూస్తూ. లేరు వదిన, రేపటి కోసం ఏదో షాపింగ్ ఉందని వెళ్ళారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని అంటుంది దీపు మాటలకి. అదేంటి చరణ్ కారు ఇక్కడే ఉంది కదా, తను లేడా అంటాడు సూర్య. తను ఇప్పుడే వచ్చారన్నయ్య, ఫ్రెష్ అయ్యి వస్తానని పైకి వెళ్ళారు, ఈలోపు మీరు వచ్చారంటుంది ఇబ్బందిగా నవ్వుతూ. ఎక్కడ వెళ్ళాడు, ఇంకా అక్కడే ఆ రైలింగ్ పట్టుకుని వేలాడుతున్నాడు కదా అని అంటాడు సూర్య పైకి చూడకుండానే. సూర్య మాటలకి స్పీడ్గా మెట్లు దిగి వచ్చి బావా నీకు తలపై కూడా కళ్ళున్నాయా అని అంటాడు ఆశ్చర్యంగా. సూర్య తలనంతా పరికించి చూస్తూ ఒక తల మీదేంటి ఒళ్ళంతా ఉన్నాయి, కానీ పద మనం వెళ్ళి ఫ్రెష్ అయ్యి వద్దామంటాడు చరణ్ మెడ చుట్టూ చేయి వేసి బిగిస్తూ. సూర్య మాటలకి తన చేతిలో నుండి మెడను కష్టంగా విడిపించుకొని దూరం జరిగి చిచ్చి యాక్ నేను అలాంటి వాడిని కాదు అని అంటాడు సూర్యని అదోలా చూస్తూ. చరణ్ ఏమంటున్నాడో కాసేపటికి అర్థమైన సూర్య ఛీ ఎదవా అంటూ చరణ్ తలపై టపీ టపీ మని రెండు పీకి నేనన్నది కలిసి కాదు విడివిడిగా అంటాడు సీరియస్గా అతన్నే చూస్తూ. ఉఫ్ అంటూ ధన్వి వైపు తిరిగి ఏంటి బాబు మీ ఆయన ఇలా ఉన్నాడు, ఎప్పుడు ఫేస్ ఉమ్ అని పెట్టుకొని ఎవరి మక్కలు విరగ్గొడదామని చూస్తుంటాడు, ఎలా వేగుతున్నావే బాబు ఇంత బోరింగ్ ఫీల్తో అంటాడు చరణ్ ధన్వి వైపే జాలిగా చూస్తూ. చరణ్ మాటలకి లోపలే నవ్వుకుంటూ, ఏం చేస్తాంరా అన్నయ్య, ఈ జన్మకింతే, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్టు ఇప్పుడు అనుకుని ఏం లాభం అని అంటుంది డల్గా ఫేస్ పెట్టుకొని చేతులు కట్టుకొని వాళ్ళనే చూస్తూ. అయ్యిందా మీ డ్రామాలు అని అంటూ ధన్వి దగ్గరికి వచ్చి, ఏంటి నేను బోరింగ్ ఫెలోనా అంటూ, నీ సంగతి ఇప్పుడు కాదే రాత్రికి చెప్తా అని చరణ్ వైపు తిరిగి, అవును బావా నాకు మక్కలు ఇరగొట్టడం అంటే మహా సరదా కదా, కానీ ఇవాళ నా చేతికి ఎవరూ దొరకలేదు, మరి చెయ్యేమో తెగ దొరద పెట్టేస్తోందిరా, ఇవాళ కోట నువ్వు తీసుకుందు కానీ నా సరదా తీరుతుంది, నీకు నాకు టాలెంట్ని చూసినట్టు కూడా ఉంటుంది అంటాడు స్లీవ్స్ పైకి మడుస్తూ సూర్యని చూసి గుటకలు మింగుతూ. హిహి వద్దు బావా, నాకు తెలుసుగా నీ టాలెంట్, పైగా మన కృష్ణ వాళ్ళు కూడా చెప్పారు ఆఫీస్లో ఎవరినో ఒక్క దెబ్బకే హాస్పిటల్ పాలు చేస్తావని, ఇంకా ఇప్పుడు కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది చెప్పు అని అంటాడు వెనక్కి అడుగులేస్తూ. అయ్యో వాళ్ళు వీళ్ళు చెప్పింది విని అలా ఎలా డిసైడ్ అయిపోతావు బావా, ఒక్కసారి నువ్వు కూడా రుచి చూస్తే చెప్తే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా అంటాడు ముందుకు నడుస్తూ. ఊహు ఊహు వద్దు, నాకు ఇప్పుడేం చూడాలని లేదు అంటాడు చరణ్ ఏడుపు మొహం పెట్టుకుని. అరే ఎందుకు బావా అంత మొహమాట పడుతున్నావు, పర్లేదురా నేనేం అనుకోనులే అంటాడు సూర్య నవ్వుతూ. హా వద్దన్నానుగా, అయినా ఎందుకంత బలవంతం చేస్తావు, నాకు కావాలంటే అడుగుతాగా అంటాడు మారంగా. ధన్వి దీపు ఒక పక్కకి నుంచుని వాళ్ళని చూసి నవ్వుతూ ఉంటారు. ఊహు నేను ఫిక్స్ అయిపోయా, ఇవాళ ఎట్టి పరిస్థితులను నీకు చూపించాల్సిందే అంటూ చరణ్ దగ్గరకు వస్తుంటాడు సూర్య. తన దగ్గరకు వస్తున్న సూర్యని చూసి నవ్వుతూ, ఆ నువ్వు చూపించాలంటే ముందు నేను నీకు దొరకాలి కదా అని అంటూ పరుగందుకుంటాడు చరణ్. దొరక్క ఎక్కడికి పోతావు బావా అని నవ్వుతూ తన వెంట పడతాడు సూర్య. ఇలా ఇద్దరూ కూడా ఇల్లంతా పరుగులు పెట్టి బయటకు వెళ్తారు. అప్పుడే కార్ని పార్క్ చేసి లోపలికి వస్తున్న మోహన్ గారు, విష్ణు గారు, సౌజన్య, సాహితీ గారు వీళ్ళని ఇలా పరిగెడుతూ వస్తున్న చరణ్ సూర్యులని చూసి ఏమైంది వీళ్ళకి అనుకొని ఒకరినొకరు కూడా వాళ్ళ మొహాలు చూసుకుంటూ ఉంటారు. ఈలోపు చరణ్ సౌజన్య గారి వెనకాల దాక్కుని, అత్తయ్య బావ చూడండి నన్ను కొడుతున్నాడంటాడు చిన్నపిల్లలా కంప్లైంట్ చేస్తూ. చరణ్ మాటలకు నవ్వుతూ, ఏమైంది కన్నా ఎందుకు ఇలా పరిగెడుతున్నారంటారు సూర్యని చూసి నవ్వు నవ్వుతూ. ఏం లేదమ్మా, బావ నా టాలెంట్ చూడాలని ముచ్చట పడుతుంటేను చూపిస్తున్నా అంటాడు నవ్వుతూ. ఆ ఇదంతా తొండి, నేనేం అడగలేదు, నువ్వే బలవంతం చేస్తున్నావు అంటాడు చరణ్ చిందులు తొక్కుతూ. వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ, ఏంట్రా ఈ గోల, ఎల్కేజీ పిల్లల డాక్టర్ ఒకళ్ళు సీఈఓ, అసలు అలా బిహేవ్ చేస్తున్నారా మీరు అని అంటారు విష్ణుగారు నవ్వుతూ. అయితే మాకు మాత్రం సరదాలుండవా అని ఇద్దరు ఒకేసారి అని ఒకరినొకరు చూసుకొని నవ్వేస్తారు పెద్దగా. సరిపోయారులే ఇద్దరు, పదండి ఇంకా లోపలికి వెళ్దామని అందరూ కలిసి లోపలికి వెళ్తారు. ఆల్రెడీ వీళ్ళు రావడం చూసిన ధన్వి దీపు కిచెన్లోకి వెళ్ళి అందరికీ మంచినీళ్ళు కాఫీలు తీసుకొస్తారు. ఈలోపు మిహిర్ మధులు కూడా వస్తారు. అందరూ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లో కూర్చొని రేపటి ప్రోగ్రాం గురించి కాసేపు మాట్లాడుకొని డిన్నర్ చేసేస్తారు. డిన్నర్ అయ్యాక హాల్లో కూర్చొని సౌజన్య గారు, సాహితీ గారు వాళ్ళు తీసుకువచ్చిన చైన్ శారీని ధన్వికి చూపించి రేపు ఏమేం చేయాలో చెప్తూ ఉంటే దీపు మధులు పక్కన కూర్చొని చూస్తూ ఉంటారు మోహన్ గారు, విష్ణు గారు, మిహిర్, సూర్య అందరూ కూడా ఆఫీస్ విషయాలు ఏవో మాట్లాడుతూ ఉంటారు. అక్కడే కూర్చున్న చరణ్ అవేం అర్థం కాక దిక్కులు చూస్తూ ఉంటాడు. పిచ్చి చూపులు చూస్తున్న చరణ్ని చూసి ఏమైందన్నట్టు సైగ చేస్తుంది దీపు. ఏం లేదన్నట్టు పెదవి విరిచి పైకి రమ్మని సైగ చేస్తాడు చరణ్. చరణ్ సైగలు అర్థమైన దీపు అమ్మో నేను రాను, ఎవరైనా చూస్తారన్నట్టుగా చూసి సైగ చేస్తుంది. భయపడుతున్నట్టు మొహం పెట్టి ఏ ఏం కాదు అన్నట్టు నాలుక చప్పరిస్తాడు చరణ్. అమ్మో అయినా సరే నేను రానంటుంది దీపు పెదవులు కదిలిస్తూ. రాను అంటున్న దీపుని అలకగా చూస్తూ పైకి వెళ్ళిపోతాడు చరణ్. ఉష్ అబ్బా, ఈ చరణ్ గారు ఎప్పుడూ ఇంతే, అందరిలో నన్ను ఇరికించడమే పనిగా పెట్టుకుంటారనుకుంటూ ఇప్పుడు ఏం చేయను, రాను అనేసరికి అలిగి వెళ్ళిపోయారు అని అనుకుని చుట్టూ చూస్తుంది. పక్కన వాళ్ళతో మాకు సంబంధం లేదన్నట్టుగా ఎవరి గోలలో వాళ్ళు బిజీగా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని చూసి తలని పైకెత్తి దండం పెడుతూ కృష్ణయ్య ఈ గండం నుంచి నువ్వే ఎలా అయినా నన్ను కాపాడాలి ప్లీజ్ అని అంటూ మెల్లిగా లేచి ఎవరికీ కనపడకుండా టెర్రస్ పైకి వెళ్ళిపోతుంది దీపు కూడా. పాపం దీపు తలుచుకోకూడని దేవుణ్ణే తలుచుకుంది, తనకేం తెలుసు ఆ కొంటె కృష్ణయ్య ఇలాంటి విషయాల్లో అస్సలు హెల్ప్ చేయకుండా తానే ఇరికించి మరీ జరిగే వేడుకను చిద్విలాసంతో చూస్తాడని. పైకి వెళ్ళిన దీపు అక్కడ స్వింగ్లో కూర్చొని సీరియస్ ఫేస్తో చందమామని చూస్తూనే ఉన్న చరణ్ని చూసి నవ్వుకుంటూ మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ చరణ్ దగ్గరికి వెళ్ళి భూ అంటుంది భయపెట్టడానికి. అయినా కానీ చరణ్ ఏమాత్రం స్పందించకుండా సేమ్ లుక్స్ను మెయింటైన్ చేయడం చూసి అని నిట్టూర్చి వెళ్ళి తన ఒళ్ళో కూర్చొని చరణ్ గడ్డ పట్టుకొని తన వైపు తిప్పుకొని మరీ అంత అలక అవసరమా అంటుంది నవ్వుతూ. తన చేతిని తీసేసి అలక లేదు ఏం లేదు, కానీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీకు కావాల్సిన వాళ్ళందరూ కిందే ఉన్నారుగా, వెళ్ళు వెళ్ళి వాళ్ళతో ముచ్చట్లాడుకోపో అంటూ మొహాన్ని తిప్పేస్తాడు చరణ్. హహా, అమ్మాయిలా ఈ అలగటం ఎక్కడ నేర్చుకున్నారు చరణ్ గారు అంటుంది నవ్వుతూ. దీపు నవ్వుకి ఉడుక్కుంటూ ఆ నా పాత గర్ల్ ఫ్రెండ్ దగ్గరలే, నీకెందుకు నువ్వు పో అంటాడు చరణ్ సీరియస్గా చూస్తూ. ఆ మాటలకి తన రెండు చేతులతో చరణ్ కాలర్ పట్టుకొని దగ్గరకు లాగి అవునా మరి ఆ అమ్మాయిని ఎందుకు వదిలేశారు అని అంటుంది కళ్ళెగరేస్తూ. అప్పుడు నాకు తెలియలేదే, దాన్ని వదిలేస్తే ఇలాంటి భయస్తురాలు నాకు దొరుకుతుందని తెలుసుంటే అసలు వదిలేసేవాడినే కాదు అని లోలోపల నవ్వుకుంటూ, పైగా అది నీలా కాదు, నేను అడగకుండానే అన్నీ ఇచ్చేదంటాడు దీపు నుడిగిస్తూ. చరణ్ మాటలకి తన కాలర్ వదిలేసి ఇంకేమైతే మళ్ళీ వెళ్ళి దాన్నే ప్యాచప్ చేసుకోండి, నేనెందుకు ఇంకా ఇక్కడ పోతా అని అంటుంది దీపు ఉక్రోషంగా పైకి లేస్తూ. లేస్తున్న దీపు నడుం చుట్టూ చేతులు వేసి మళ్ళీ కూర్చోపెట్టుకొని చేసుకునేవాడిని అసలు ఉండుంటే అంటాడు కోపం వల్ల ఎర్రగా అయిపోయిన తన ముక్కును ముద్దాడుతూ. అంటే అంతకుముందు ఎవరు లేరా అంటుంది దీపు ఆశ్చర్యంగా చూస్తూ. అని తల అడ్డంగా ఊపి నీకు ఈ విషయం తెలిసి కూడా ఎందుకే ఈ డ్రామాలు అంటాడు తన కళ్ళలోకే చూసి నవ్వుతూ. చరణ్ మాటలకి తన చుట్టూ చెయ్యి వేసి గుండెలో తలదాచుకుని నాకు తెలుసు ఈ ప్లేస్ అంతా నాదేనని, కానీ ఎక్కడో చిన్న భయం, ఎవరైనా దీనికోసం పోటీకి వస్తారేమోనని అంటుంది తన గుండెని చేత్తో తడుముతూ. దీపు అలా అంటూ ఉంటే పొద్దున్న స్నేహ అన్న మాటలు గుర్తుకు రాగా లేదు బుజ్జి, ఇక్కడ నీకు తప్ప ఇంకెవరికీ స్థానం లేదు, ఇవ్వను కూడా అని అంటాడు చరణ్ తన గుండెల్లో పొదువుకుంటూ దీపుని. స్నేహ ఎన్ని ప్రయత్నాలు చేసినా నిన్ను నా నుంచి దూరం చేయడం కాదు కదా, అదేది కూడా తన వల్ల కాదు. నువ్వు నేను వేరవడం అంటూ జరిగితే అది మన మరణంలో మాత్రమే అని అనుకుంటాడు మనసులో చరణ్. కింద తమ తమ ముచ్చట్లు బిజీగా ఉన్న అందరినీ చూసి అబ్బా ఎంతసేపు ఇలా బోరింగ్గా ఉంటుంది అంటూ సూర్య వైపు చూసి అన్నయ్య టెర్రస్ పైకి వెళ్ళి కూర్చొని ఏదైనా గేమ్స్ ఆడుకుందాం అంటుంది మధు. దానికి సూర్య నాకు ఓకే అని అందరినీ చూస్తుంటే అందరూ మాకు కూడా ఓకే అంటారు కోరస్లో. సరే అని అక్కడ థింగ్స్ అన్నీ సర్దేసి అందరూ కలిసి పైకి వెళ్తూ ఉంటారు. ఈ హడావిడిలో పడి దీపు చరణ్లు తమతో లేరన్న విషయాన్ని గమనించుకోలేదు ఎవరూ కూడా. తన ఆలోచన నుండి బయటకు వచ్చి డల్ అయిపోయిన దీపుని చూసి నార్మల్ చేయాలని దీపు చెవి దగ్గరికి వచ్చి బుజ్జి మనం ఇంట్లో చెప్పి పెళ్లి చేసేసుకుందామే, కావాలంటే నువ్వు పెళ్ళయ్యాక కూడా చదువుకో, నాకేం ప్రాబ్లం లేదు అంటాడు చరణ్ గారంగా. అప్పుడే లాస్ట్ మెట్టు ఎక్కి పైకి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఆ మాటలు విని అక్కడే ఆగిపోయి ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అని చుట్టూ చూస్తారు. అక్కడ మూలకి ఉన్న స్వింగ్లో చరణ్ వల్లో దీపు కూర్చొని అలా వాళ్ళిద్దరిని చూసి పెద్దవాళ్ళు మిహిర్ మధులు కూడా షాక్ అయిపోతే విషయం తెలిసిన సూర్య ధన్వీలు ఒకరినొకరు చూసుకొని అబ్బా అని అంటూ తల కొట్టుకొని వాళ్ళని చూస్తూ ఉంటారు. పెద్దవాళ్ళ వైపు చూసి చరణ్ వాళ్ళని పిలవడానికి వెళ్ళబోతాడు సూర్య. వెళ్తున్న సూర్య చెయ్యి పట్టుకుని ఆపేస్తూ సౌజన్య గారు చూస్తూ ఉంటే అది కాదు మా అని సూర్య ఏదో చెప్పబోతే ఉష్ అంటూ తనని ఆపి పక్కనే ఉన్న వాళ్ళ దగ్గరికి అందరినీ తీసుకువెళ్తారు సౌజన్య గారు. వాళ్ళు ఉన్నది ఉయ్యాలకి బ్యాక్ సైడ్ అవడంతో చరణ్ దీపులకి అస్సలు వాళ్ళు కనపడరు. పాపం వాళ్ళు ఉన్నారని తెలియని ప్రేమ పక్షులు వాళ్ళ మాటల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. చరణ్ మాటలకు తలెత్తి తమనే చూస్తూ ఆ మీకేం ప్రాబ్లం ఉండదు, నాకే ప్రాబ్లం, మీరు ఇప్పుడే ఇలా ఉన్నారు, పెళ్ళై ఆ పెళ్ళి కూడా అయిపోతే ఇంకంతే, అందుకే నేను జూనియర్ డాక్టర్ అయ్యేంత వరకు అలాంటివి ఏవీ కుదరవు అని అంటుంది దీపు వేలు చూపించి బెదిరిస్తూ. దీపు చేతిని తన చేతిలోకి తీసుకొని అబ్బా అలా ఏం కాదులే, ఇంకోసారి ఆలోచించవే, ఇప్పటికే సీట్ కిందకి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చాయి, ఇంకెన్నాళ్ళు నాకు ఈ బ్యాచిలర్ బతుకు, నా మీద దయ చూపించి నన్ను కనికరించవే అంటాడు గారంగా దీపు చేతివేలు విరుస్తూ. అయినా సరే రెండేళ్ళు ఆగాల్సిందే అంటుంది దీపు తన చేతిని లాక్కుని పంతంగా చూస్తూ. ఊహు ప్లీజ్ బుజ్జి నన్ను అర్థం చేసుకోవే, ప్రామిస్ పెళ్ళయ్యాక నీ స్టడీస్కి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాగా అంటాడు చరణ్. చరణ్ అంతలా అడిగేసరికి కరిగిపోయి సరే చేసుకుందాం, కానీ అంతకుముందు మన ఇంట్లో వాళ్ళకి మన ప్రేమ విషయం చెప్పాలిగా, ఎలా చెప్పాలని అంటుంది దీపు. దీపు ఒప్పుకోవడంతో తన బుగ్గపై ముద్దు పెడతాడు చరణ్ హ్యాపీగా. అది చూసిన వెనకాల వాళ్ళంతా షాక్ అయి నోటి మీద చేయి పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి చూసి అలానే చూస్తూ ఉంటారు. సూర్య మాత్రం ధన్వీని చూసి ఎలక్కి చెప్పినట్టు చెప్పా, కాస్త చుట్టూ చూసుకో బావా అని, కానీ మీ అన్న వింటాడా లేదే అంటాడు చిన్నగా తనకి మాత్రమే వినిపించేలా. సూర్య మాటలు విని అయ్యో అది ఎలక కాదు సూర్య గారు చిలక అని అంటుంది ధన్వి నవ్వుతూ. ఇప్పుడు అదా ముఖ్యం, ఛీ నీతో చెప్పాను చూడు నాకు బుద్ధి లేదంటూ చరణ్ వాళ్ళ వైపే తిరుగుతాడు సూర్య. సూర్య మాటలకి మూతి తిప్పుతూ మళ్ళీ వాళ్ళ మాటలు వింటుంటుంది ధన్వి కూడా. ఛీ ఏంటి మీరు అంటూ ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలని నేను కంగారు పడుతుంటే మీకు మాత్రం అసలు టెన్షన్ లేదు అంటుంది దీపు చిరుకోపంగా చరణ్ని చూస్తూ. అబ్బా అంత టెన్షన్ ఎందుకు బుజ్జి, మీ అన్నయ్యకి తెలుసు కదా, తనతో ఇలా అని చెప్తే తానే చెప్పేస్తాడులే అని అంటాడు చరణ్. ఆ మాటలకి అందరూ ఒకేసారి తలలు తిప్పి సూర్యనే చూస్తారు. అబ్బా ఇరికించేశాడు వెధవ అని అనుకుంటూ హిహి అని వెర్రినవ్వు నవ్వుతూ ఉంటే అది తర్వాత చెప్తాను అని అంటూ నీళ్లు నములుతూ ఉంటాడు సూర్య. ఈలోగా చరణ్ మాటలు వినబడడంతో నీ సంగతి తర్వాత చెప్తాం అన్నట్టుగా మళ్ళీ అటువైపు తిరుగుతారు అందరూ. గుడ్ ఐడియా, మన అన్నయ్యకి చెప్తే అమ్మ ఒప్పుకుంటుంది, అమ్మ ఒప్పుకుంటే నాన్న కూడా ఒప్పుకున్నట్టే. నాన్న రిమోట్ని అమ్మ ఎప్పుడో లాగేసుకుంది. అమ్మ మాట కాదని నాన్న ఏం చేయరు. నాన్నని ఫుల్ కంట్రోల్లో పెట్టేసింది అమ్మ అని అంటుంది దీపు నవ్వుతూ. ఆ మాటలకు అందరూ సౌజన్య గారిని విష్ణు గారిని చూసి నవ్వుతుంటే వాళ్ళిద్దరూ మాత్రం దూ దీపుని చిరుకోపంగా చూస్తారు. మరి ఇంకేం, అక్కడ ప్రాబ్లం సాల్వ్ అంటాడు చరణ్ కూడా నవ్వుతూ. అక్కడ ఓకే, మరి ఇక్కడ అంటుంది దీపు కంగారుగా. ఇక్కడ కూడా నా చెల్లికి తెలుసుగా అంటాడు చరణ్. మళ్ళీ అందరూ సీరియస్గా ధన్వి వైపే చూస్తారు. వాళ్ళ చూపులకు భయపడుతూ సూర్య వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది ధన్వి. మీ ఇద్దరు తోడు దొంగలే అన్నమాట అంటూ మిహిర్ మధులను కూడా చూస్తారు. మీ సంగతి ఏంటన్నట్టు. దానికి మిహిర్ నాకేం తెలియదు ఇప్పుడే వింటున్నా అంటే మధు మాత్రం సూర్య పక్కకు జరిగి అది మరి అంటూ అందరికంటే నాకే ముందు తెలుసు అని ఫాస్ట్గా చెప్పి సూర్య వెనక్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏమంటారో అన్న భయంతో అని నిట్టూర్చి మళ్ళీ చరణ్ వాళ్ళ వైపు చూస్తారు అందరూ కూడా పెద్దవాళ్ళు. ఇక్కడ నా చెల్లి మేనేజ్ చేస్తుందిలే, నాన్నకది ఎంత చెప్తే అంత. అక్కడ మామయ్య అత్తయ్య కంట్రోల్లో పెట్టినట్టు ఇక్కడ మా అమ్మను మా నాన్న కంట్రోల్లో పెట్టారు. అమ్మకి నచ్చక కోపం వచ్చినా తన స్టైల్లో కూల్ చేసేసి ఒప్పించేస్తారంటాడు చరణ్ నవ్వుతూ. అవునా ఎలా అని అడుగుతుంది గీ దీపు క్యూరియాసిటీగా చూస్తూ. ఎలా అంటే ఇలా అంటాడు దీపు బుగ్గపై ముద్దు పెట్టి చూపిస్తూ. ఆ మాటకి సాహితీ గారు సిగ్గుపడుతుంటే మోహన్ గారేమో అమ్మ నా కొడక నా పరువు తీసావు కదరా అంటూ పక్కన వాళ్ళని ఫేస్ చేయలేక సాహితీ గారి పైట చెంగులో మొహం దాచుకుంటూ ఉంటే అందరూ వాళ్ళని చూసి ముసిముసిగా నవ్వుతూ ఉంటారు. హహా అని నవ్వుతూ వెంటనే ఫేస్ డల్గా పట్టుకొని, కానీ ఒకవేళ వినగానే ముందు తిడితే పాపం మన గురించి వాళ్ళు కూడా మాటలు పడాల్సి వస్తుందేమో అంటుంది దీపు. దీపు మాటలకి ఆ అవకాశం వాళ్ళకి మీరెప్పుడు ఇచ్చారే, అంతా మీరే చెప్పేశారుగా అని అంటాడు అక్కడి నుంచి ముందుకు వస్తూ మిహిర్ నవ్వుతూ. సడన్గా సడన్గా వినపడ్డ మిహిర్ మాటలకి టక్కున చరణ్ వల్ల నుంచి లేచి వెనక్కి తిరుగుతుంది దీపు. చరణ్ కూడా లేచి వెనక్కి తిరిగి అక్కడే ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూసి షాక్ అయిపోతాడు. పెద్దవాళ్ళందరూ కూడా చేతులు కట్టుకొని వాళ్ళిద్దరిని సీరియస్గా చూస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూసి మ్యాటర్ మొత్తం ఓపెన్ అయిపోయిందని అర్థమైన చరణ్ కళ్ళు మూసుకొని తెరిచి డీప్ బ్రీత్ తీసుకొని దీపుని తీసుకొని వాళ్ళ ముందుకు వచ్చి తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని అమ్మ నాన్న అత్తయ్య మామయ్య అని అందరినీ చూస్తూ, నేను దీపు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నాం, మీ అందరి సమ్మతితో నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని తను చెప్పాలనుకున్నంత గబగబా చెప్పేసి వాళ్ళు ఏమంటారో అన్నట్టుగా వాళ్ళ మొహలకు చూస్తూ ఉంటాడు ఆతృతగా. సూర్య, ధన్వి, మిహిర్, మధులు కూడా క్యూరియాసిటీతో చూస్తూ ఉంటారు వాళ్ళు ఏం చెప్తారు అన్నట్టు. అప్పటిదాకా వాళ్ళిద్దరిని సీరియస్గా చూస్తున్న పెద్దవాళ్ళు నలుగురు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని పెద్దగా నవ్వేస్తారు. అవును అనో కాదు అనో ఏదో ఒకటి చెప్పకుండా అలా నవ్వుతూ ఉన్న వాళ్ళని అయోమయంగా చూస్తూ ఉంటారు మన బ్యాచ్ అంతా. అదేంటి మా ఏదో ఒకటి చెప్పకుండా అలా నవ్వుతున్నారు అని అంటాడు సూర్య. సూర్య అడిగిన దానికి మెల్లిగా తన నవ్వుని ఆపుకుంటూ, ఎందుకంటే మేము మొన్ననే అనుకున్నాంరా మీరిద్దరికీ పెళ్లి చేయాలని. రేపు ఎలాగూ వాళ్ళిద్దరూ ఇక్కడే ఉంటారు కదా, అప్పుడే వాళ్ళిద్దరినీ అడిగి వాళ్ళ మనసులో ఏముందో అభిప్రాయం తీరా తెలుసుకుందామని అనుకున్నాము. కానీ ఈలోపే వీళ్ళు ఇలా బాంబు పేల్స్తారని మాకేం తెలుసు అంటారు సౌజన్య గారు మళ్ళీ నవ్వుతూ. ఆవిడ చెప్పింది విని హ్యాపీగా ఫీల్ అవుతూ, అరే అనవసరంగా తొందరపడ్డామే, ఇంకొక రోజు ఆగి ఉంటే లవ్ మ్యారేజ్ కాస్త అరేంజ్డ్ మ్యారేజ్ అయ్యేది కదా అంటాడు చరణ్ నవ్వుతూ. అవును నాన్న, కానీ ఈరోజు మేము ఇక్కడ వచ్చి మీ మాటలన్నీ వినబట్టే కదా మీ మనసులో మా మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ బయటపడ్డాయి అంటారు మోహన్ గారు. ఇందాక తమని అన్న మాటలు గుర్తు చేసుకుంటూ. ఆ మాటకి చరణ్ దీపులకు కూడా ఇందాక తమ కన్వర్జేషన్ గుర్తొచ్చి ఒకరి మొహం ఒకరు చూసుకొని, అంటే మీరు అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారా అంటారు షాకింగ్గా. సీన్ స్టార్టింగ్ నుంచి ఇక్కడే ఉన్నాం కానీ అని దీపుని చూస్తూ, ఏంటే నేను మీ నాన్న రిమోట్ని లాగేసుకున్నానా, ఎప్పుడు ఆయన నా కంట్రోల్లోనే ఉంటారా అని అంటారు తన పిడికిలి బిగించి చేతుకున్న గాజులన్నింటినీ ఇంకో చేత్తో వెనక్కి జరుపుతూ చరణ్ వైపు తిరిగి, నువ్వు నాన్న మీ అమ్మ కోపాన్ని కంట్రోల్ చేయడానికి నాకు బాగా తెలుసా, అందరిలో కూడా నా పరువు నువ్వు తీసేశావు కదరా అని అంటారు మోహన్ గారు తన స్లీవ్స్ని పైకి మడుస్తూ. వాళ్ళందరినీ అలా చూసి హిహిహి అని అంటూ, అది మరి మీరు ఇక్కడే ఉన్న విషయము మాకు తెలియదు కదా, అందుకే నిజాలు అలా మాట్లాడేసుకున్నాం అని అంటాడు చరణ్ నవ్వుతూ. దీపు చేయి పట్టుకుని పరుగందుకుంటాడు చరణ్. వెళ్తున్న జెండను చూసి హాయిగా నవ్వేసుకుంటారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా. అలా ఆ రోజు అంతా సరదాగా గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ విష్ణు గారు మోహన్ గారు లేచి రెడీ అయ్యి హాల్లో కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉంటే సాహితీ గారు సౌజన్య గారు అందరికీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మన బ్యాచ్ కూడా లేచి ఒక్కొక్కరుగా రెడీ అయ్యి హాల్లోకి వస్తూ ఉంటారు. ముందుగా మిహిర్ చరణ్ రెడీ అయ్యి వచ్చి విష్ణు గారు మోహన్ గారు పక్కనే కూర్చొని వాళ్ళు కూడా ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఈలోపు మధు దీపులు కూడా రెడీ అయ్యి వస్తారు. చరణ్ దీపు వైపు చూసి గుడ్ మార్నింగ్ అంటాడు పెదవులు కదిలిస్తూ. తను కూడా చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ అని సైగ చేసి కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ సాహితీ గారు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంటే సౌజన్య గారు కాఫీ కలుపుతూ ఉంటారు. వాళ్ళని చూసి నవ్వుకొని గుడ్ మార్నింగ్ మా సౌజన్య గారి పక్క నుంచొని ఆవిడ భుజంపై తలవాలుస్తూ దీపు మాటలకి ఒకసారి తన వైపు చూసి నవ్వి గుడ్ మార్నింగ్ రా, వదిన కూడా వచ్చిందా అని అడుగుతారు ఆవిడ. ఆ వచ్చేసాను అత్తయ్య అని అంటూ ధన్వి కూడా లోపలికి వస్తుంది. ఆ మాటలకి అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ రెడ్ కలర్ శారీలో నుదుటిన ఒట్టు, మెడలో పసుపు తాడు, చేతి నిండా గాజులు వేసుకొని తెలుగింటి ఆడపిల్లలా ఉన్న ధన్విని చూసి నవ్వుతూ ఉంటే సౌజన్య గారేమో తనకి మాత్రం ఎక్కడ ఎలా ఉండాలో బాగా తెలుసు వదిన, ఇంట్లో ఏమో ఇలా అచ్చ తెలుగు ఆడపిల్లలా ఉంటుంది, అదే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ హ్యాండ్స్ కాలర్ నెక్తో ఉన్న కుర్తా పైజామా వేసుకొని డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఒక్కోసారి నాకే అనిపిస్తూ ఉంటుంది తన సొంత ఆఫీస్లో కూడా అంత స్ట్రిక్ట్ రూల్స్ ఎందుకు ఫాలో అవుతుందా అని అంటారు సాహితీ గారితో. ఆవిడ మాటలకు సాహితీ గారు ధన్వి వైపు చూస్తూ, అవును వదిన, ఇప్పుడు దాన్ని చూస్తుంటే నాకు ఆశ్చర్యంగానే ఉంది. ఇక్కడ ఉన్నన్ని రోజులు చిన్నపిల్లల వాళ్ళ నాన్న అన్నయ్యలతో కలిసి అల్లరి చేస్తూ ఉండేది. ఈ కొద్ది రోజుల్లోనే ఎంత మెచ్యూరిటీ వచ్చేసింది. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇలా పొద్దున్నే ఎవరు లేపకుండా తనే లేచి రెడీ అయి వచ్చేస్తుంది అని అంటారు ఆవిడ కూడా నవ్వుతూ. వీళ్ళ మాటలకి ఇద్దరిని చూసి బలవంతంగా నవ్వుతూ చెవి వెనక వేలితో గోక్కుంటూ, ఉప్స్ అమ్మా నువ్వు మరీ ఎక్కువ ఊహించేసుకుంటున్నావు, కానీ అంత లేదులే అక్కడ. రోజు నన్ను లేపడానికి సూర్యగారు పడే కష్టాలు మీకు తెలీదు పాపం అని చిన్నగా గొనుక్కుంటూ ఉంటుంది ధన్వి. అలా గొనుక్కుంటూ ఉన్న ధన్వినే చూస్తూ, ఏంట్రా ఈ నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అని అంటారు సౌజన్య గారు నవ్వుతూ. ఆవిడ మాటలకి ఏం లేదు అత్తయ్య అంటుంది ఇబ్బందిగా నవ్వుతూ. సర్లేదా కాఫీ తాగుదుగాని అంటారు అందరికీ ఇవ్వడం కోసం పట్టుకెళ్తున్న ట్రేని తన ముందు పెడుతూ. అందరికీ ఇచ్చి వచ్చిన తర్వాత తాగుతానులే అత్తయ్య అని అంటూ ఆవిడ చేతిలో ట్రే తీసుకుని హాల్లోకి వెళ్తుంది ధన్వి. దీపు కూడా ధన్వి వెనకే హాల్లోకి వెళ్ళి విష్ణు గారి పక్కనే కూర్చుంటుంది. వెళ్తున్న వాళ్ళని చూసి నవ్వుకొని తన పనిలో నిమగ్నమైపోతారు సాహితీ గారు, సౌజన్య గారు. హాల్లో కూర్చుని అందరికీ కాఫీ ఇచ్చి సూర్యకు కూడా ఇవ్వడానికి తన రూమ్కి వెళ్తుంది. తను వెళ్ళేసరికి సూర్య అప్పుడే బాత్ చేసి రూమ్లోకి వస్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళి కాఫీ కప్ టేబుల్పై పెట్టి, అప్పుడే స్నానం అయిపోయిందా అని నవ్వుతూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి నిన్న సౌజన్య గారు వాళ్ళు తెచ్చిన డ్రెస్ని తీసి సూర్యకి ఇస్తుంది. ఈ శ్రీమతి గారు మేల్కొల్పేసరికి నాకున్న నిద్ర ఎగిరిపోయింది, అందుకే ఇంకా ఇక్కడే ఉండి ఏం చేస్తాం, రెడీ అయ్యి కిందకన్నా వెళ్దామని బాత్ చేసేసాను అని అంటాడు సూర్య ధన్వి చేతిలోని డ్రెస్ని తీసుకుంటూ. సూర్య మాటలకి ఇందాక కింద అత్తయ్య అమ్మ ఇదే టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నారు తెలుసా అని అంటూ, నా అంతటి నేనే ఇంత ఎర్లీ మార్నింగ్ ఎలా లేచేస్తున్నానని తెగ సంబరపడిపోతుంది మా అమ్మ అని అంటుంది ధన్వి సూర్య వైపు చూసి నవ్వుతూ. అయ్యో అవునా, అయితే వీళ్ళు అర్జెంటుగా అత్తయ్యకి చెప్పాలి, అప్పటి మీ డ్యూటీ ఇప్పుడు నేను తీసుకున్నాను, ఇన్ఫ్యాక్ట్ మీకంటే నేనే ఎక్కువ కష్టపడుతున్నాను దీన్ని లేపడానికి అని అంటాడు సూర్య నవ్వుతూ. సూర్య మాటలకి ఆ ఏమంత కష్టపడిపోతున్నారు, పిలవగానే లేస్తున్నాను కదా అంటుంది బొంగమూతి పెట్టుకొని. ఆహా పిలవగానే లేస్తున్నావా అని ధన్విని ఎగాదిగా చూసి, నిన్ను లేపడానికి నేను రోజు అరగంట కుస్తీ పడుతున్నాను తెలుసా, అప్పటికి కానీ లేవట్లేదు మీరు అని అంటాడు సూర్య వెటకారంగా. నైట్ ఎర్లీగా పడుకుంటే మార్నింగ్ బాగానే లేస్తాం, కానీ లేట్ నైట్ వరకు పడుకోకపోతే ఇలానే ఉంటుంది మరి అని అంటుంది ధన్వి అలకగా. లేట్ నైట్ వరకు పడుకోకుండా ఏం చేస్తున్నావు అంటాడు ధన్విని చూసి చిలిపిగా నవ్వుతూ. సూర్య మాటలకి సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కగా, చేసేవన్నీ చేసి ఏం ఎరగనట్టు ఎలా మాట్లాడుతున్నారో మీరు అంటుంది బెడ్పై పిల్లోని సూ తీసి సూర్య మీదకి విసిరేస్తూ. ఆ పిల్లోని క్యాచ్ పట్టుకుని, అరే నేనేం చేశానే అమాయకుని చేసి అని నా మీదకి తోసేస్తున్నా అని అంటాడు నవ్వుతూ. అవును పాపం మీరే అమాయకులు, ఊరంతా మీ అమాయకత్వం గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు అని అంటుంది ధన్వి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.